ఉద్దేశం అదే. రైతుకు సంవత్సరానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఇరవై వేల రూపాయలు ఇవ్వడం వెనకలు ఉన్నటువంటి ఉద్దేశం అదే. అలాగే ఏదైతే ఉద్యోగాల కోసం గత ప్రభుత్వంలో అన్యాయంగా అన్యాయానికి గురైనటువంటి యువతని వారికి మేలు చేయాలనే తలంపుతో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పదహారు వేల పైచిలకు డిఎస్సి పోస్టులే కాదు, నియామకాలే కాదు, ఇప్పుడు ఉద్యోగం కూడా చేస్తూ ఉన్నారు. ఆరు వేల పైచిలకు కానిస్టేబుల్ ఉద్యోగాలని అందించి ఈరోజు ఉద్యోగాలలో వాళ్ళు కూడా ట్రైనింగ్లో ఉండే పరిస్థితి. రాబో రోజులలో ఈరోజు ఇప్పటికే దాదాపు కొన్ని లక్షల కోట్ల రూపాయలతో ఒప్పందాలు దేశ అంతర్జాతీయ కంపెనీలతో ఒప్పందాలు చేసుకోవడం ద్వారా ఆ ఎన్ని రాబో రెండు సంవత్సరాలలో ఆ యొక్క ఇండస్ట్రీస్ అన్ని రన్ అవుతే మన చదువుకున్నటువంటి పిల్లలు ఉద్యోగం కోసం ఎదురు చూడ పని లేదు, మన తలుపే తట్టబోతుంది. దీనికి చక్కటి ఉదాహరణ మన ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి కందుకూరులో రామాయపట్నం పోర్ట్ వస్తూ ఉంది, ఇండోసాల్ వస్తూ ఉంది, బీపీసీఎల్ వస్తూ ఉంది. వీటన్నిటి కలిపి లక్షా డెబ్బై వేల కోట్ల పెట్టుబడులతో ఇవి కంప్లీట్ అయితే రెండు లక్షల ఉద్యోగాలు మన పిల్లలకు రాబోతున్నాయి. స్థానికులకు డెబ్బై శాతం ఇవ్వబోతున్నారు. ఇది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. ఇది పేదవాడికి కానీ, చదువుకున్న వాడికి కానీ, నిరుద్యోగ యువకులకు, యువతి యువకులకు కానీ మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు అందిస్తున్నటువంటి, చేస్తున్నటువంటి మేలులని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ జిల్లా విషయానికే వస్తే ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి అందరం కూడా ఆ రోజు పోరాడాం. ఆ రోజు పోరాడి ఈ జిల్లా రావాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి అధికారం వచ్చిన వెంటనే, ఆ రోజు అధికారంలో రాకముందు గిద్దలూరులో మొదటగా అనౌన్స్ చేశారు. మార్కాపురం పోయి నేను ఖచ్చితంగా ఇస్తానన్నాడు. ఎర్రగొండపాలెం పోయి ప్రభుత్వం వచ్చిన వెంటనే చేసేస్తానన్నాడు. ఇచ్చిన మాటకి మాట తప్పని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు మనకి జిల్లా ఇచ్చేశాడు. రేపు మరలా మనకి జిల్లా ఇచ్చినంత మాత్రాన ఇల్లు అలకగానే పండగ కాదు. ఈ ప్రాంత సర్వతోముఖాభివృద్ధి చెందాలంటే, ఈ ప్రాంత ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే.